అనేది లేకపోతే ఏది సాధించలేము. మనకు మంచి ఆహారపు అలవాట్లు, మంచి పద్ధతులు లేకపోతే సాధించలేం. మనం అనుకుంటాం ఏదో చేయొచ్చు అనేది, that is impossible. ఇది లైఫ్లో ప్రతి వ్యక్తి గుర్తించుకోవాలి. పేరెంట్స్ ముఖ్యంగా వాళ్ళ చిల్డ్రన్ అమ్మ మా బాబు మా పాప అనేది కరెక్టే, కానీ అమ్మా నాన్న అతి ప్రేమగా పిల్లల్ని పెంచితే వాళ్ళు కంపల్సరీగా మీకే రివర్స్ గేర్లో పడుతుంది, మీకు కష్టం నష్టం అన్నీ మీకు వస్తాయి. కాబట్టి చిన్నప్పటి నుంచే ఇది మా ఇంట్లో మాకు మా మదరు, నేను ఎస్పీ అయినా ఒక ఇంట్లో పెద్దగా మాట్లాడితే మా అమ్మ తిట్టారా, ఎందుకు గొంతు పెంచుతున్నావు ఏందిరా అంటది మా అమ్మ. ఏది ఎస్పీ అనేది మరి వాళ్ళకి ఆమెకు అవసరం లేదు కదా, ఆమె ఎస్పీ ఏముంది ఆఫ్టర్ ఆల్, నేను వాళ్ళ అబ్బాయిని వాళ్ళ కొడుకుని. సో మనకి అటువంటి డిసిప్లిన్, అటువంటి కంట్రోల్ కానీ చిల్డ్రన్కి లేకుంటే సంఘంలో బతకటం, మనం ఒక ఉన్నత స్థానానికి వెళ్ళటం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఏదైనా సరే మనం ఏదైనా సింహాన్ని పెంచు, దానికి ఒక కంట్రోల్ ఉంటే సింహం కూడా చెప్పిన మాట వింటది, లేకపోతే సింహం ఎవరి మాట వినదు. అలాగే ఏదైనా సరే మనం చేసేటప్పుడు ఆ విధమైన కష్టం, ఆ డిసిప్లైన్గా లేకుంటే ఏది సాధించడానికి కుదరదు. అంత పెద్దోళ్ళు వాళ్ళు చేసిందే బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, ఒక ఉన్నతమైన రాజ్యాంగం రాసి ఉన్నతమైన దేశంగా తయారు చేయటం కోసం చేసింది ఇది. మధ్యలో ఏదో చాలా మంది పాపం చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, రాజ్యాంగాన్ని తగలపెడదాం, రాజ్యాంగాన్ని తీసేద్దామని పాపం చిరు కోరికలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, అందువల్ల వాళ్ళు ఆలోచిస్తుంటారు. చాలా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకుంటే ఈడేంద్ర ఈ డ్రెస్ వేసుకున్నాడని రావచ్చు, యూనిఫామ్ వేస్తే కొంతమంది ఫీల్ కావచ్చు, ఏంది ఆయన ఏంది ఎస్పీ ఏంది మేము కాదా అన్నట్లు. కరెక్టే, నువ్వు సాధించితే వస్తావు, నువ్వు నాకంటే పెద్దోడు అయిపోతావు, నీకు నేను సెల్యూట్ పెడతాను. సో ప్రతి వ్యక్తి కూడా ఆ విధంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలి, కానీ ఎవరో ఏదో చేస్తే మనం ఎప్పుడూ ఇది కాకూడదు. అంతేకాకుండా ఆ పార్టీ ఈ పార్టీ అనేది మనకి ఇమ్మెటీరియల్. ఓటేసేటప్పుడు వెయ్యండి, ఏ పార్టీకి వేస్తారో అది మీ ఇష్టం. ఇది మనం మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనము పార్టీలో లేకపోతే ఏదో ఒక దీని మీద వర్గం మీద ఆలోచించుకుంటూ పోతుంటే భవిష్యత్ అనేది తగ్గిపోతుంది, భవిష్యత్ అనేది మన యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం పట్టించుకోకూడదు. మన యొక్క కోరిక, మన యొక్క ధ్యేయం to achieve the goals, achieve the ఒక గ్రేట్ పొజిషన్కి వెళ్ళాలంటే మనం ఏం సాధించాలి ఏంటి అనేది ఒక గిరి గీసుకోవాలి. నేను ఏడో తరగతిలో ఉన్నప్పుడు, ఏడో తరగతిలో ఎంతమంది ఉన్నారమ్మా? ఇందాక మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఏడో తరగతి వాళ్ళు, ఏడో తరగతి వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే ఏడు అంటే అంతా ఎనిమిది తొమ్మిది అయింది వాళ్ళు ఏమన్నా ముసలోళ్ళ నాలాగా? సో ఎనీవే సెవెంత్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో I decide myself to join as a army officer or police officer. ఏడో తరగతిలో అనుకున్నాను నేను.
ఏడో తరగతిలో అనుకున్నానంటే ఎంత కష్టపడి ఉంటానో దాన్ని సాధించడం కోసం. అంతేగాని క్యాజువల్గా సాధించింది కాదు. సెలక్షన్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది. సో దానికి కృషి చేస్తేనే కదా మనం స్టేట్ ఫస్ట్ వచ్చేది సెలక్షన్లో. సెలక్షన్ వచ్చిన తర్వాత కామ్గా అయిపోవచ్చు కదా, సెలక్షన్లో కామ్ కాల. సెలక్షన్ తర్వాత నేనేందో రాష్ట్రానికి చూపించాలనుకున్నాను. చదువుకున్నప్పుడు కూడా నేనేదో యూనివర్సిటీ చూపించాలనుకున్నాను. సో కృషి చేశాను. కృషి చేస్తే సాధించలేదంటూ ఏది ఉండదు. ఎందుకంటే నేను చెప్పాను domestic discipline, again I'm telling that domestic discipline. Domestic discipline అంటే కంపల్సరీగా మనం ఏదైనా సాధిస్తాం. ఎటువంటి దెబ్బ తగిలినా తిరిగి నిలబడతాం. మన యొక్క ఆహారపు అలవాట్లు మనల్ని స్ట్రాంగ్గా పెడతాయి. ఎన్ని తగిలినా కానీ, ఎన్నో తగిలింది నాకు దెబ్బలు, కొండల మీద నుంచి పడిపోవటాలు, రకరకాల నడుములో నాలుగు జాయింట్లు పోవడాలు టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది అది. కానీ టూ థౌజండ్ ట్వంటీ కల్లా ఎల్బ్రూస్ రష్యా ఎక్కాను, కిలి కిలిమంజారో ఎక్కాను. ఇవన్నీ కూడా మనం ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలితే, పిస్టల్ యాక్సిడెంట్లకు తగిలి బోన్ పీసెస్ అయిపోయినా కూడా రీగైండ్ విత్ ఇన్ వన్ మంత్లో రికూప్ అయిపోయింది. నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత again I started my running. So మనము చేసే పద్ధతిని బట్టే మన జీవితాలు ఉంటాయి. మనం తీసుకునే ఆహారం బట్టి మన జీవితాలు ఉంటాయి. మనము చేసే ప ఇంట్లో ఉన్న డిసిప్లిన్ బట్టి మనం హ్యాపీగా జీవిస్తాం. మనం అనుకోవచ్చు, ఏం నేను పెద్దోడిని అయిపోయింది కదా. ఎవరికి పెద్ద నువ్వు? మనం ఎవరికి పెద్ద? అమ్మ నాన్నకి పెద్ద, మనం గురువులకి పెద్ద. గురువు ఇప్పుడైనా ఎవరే శిఖామణిగా అంటాడు మా గురువు గారు, మా లెక్చరర్, సార్ నమస్తే సార్ అంట, అంతే. So that is the life, that is the life. అమ్మ నాన్న ఒరే అంటారు, లేకపోతే ఏమండి ఎస్పీ గారు అంటారు, లేకపోతే ఏమన్నా మాస్టర్ గారు, లేకపోతే లెక్చరర్ గారు, లేకపోతే డాక్టర్ గారు, లేకపోతే ఇంజనీర్ గారు అంటారు అమ్మ నాన్న మనల్ని. ఎవరు చెప్పరేట్లేంది, కరెక్టా కాదా?
లేదు, కరెక్ట్ కరెక్ట్.
అమ్మ నాన్న అంటారు మనల్ని, రే రారా అంటారు.
లేదు.
సో ఆ మాట మనకి చాలా ఆనందం ఇస్తుంది. అమ్మా నాన్న మనల్ని ఒరే అనేది, లేకపోతే మన గురువులు మన ఒరే అనేది చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎలా వస్తాయి అంటే ఒక డిసిప్లైన్ లైఫ్లో ఉన్న వ్యక్తికే ఆ ఫీలింగ్స్ ఉంటాయి. డిసిప్లిన్ లేకపోతే ఏంది వీడు, నేను ఎస్పీ అయితే ఏంది ఇట్లా అని ఫీల్ అవుతాడు, లేకపోతే నేను కలెక్టర్ అయితే ఏంది అంటాడు. కలెక్టర్లు చాలామంది ఉన్నారు. ఒక కలెక్టరు ఒక ఇన్సిడెంట్, ఆ పేరు మర్చిపోయాను కానీ, బట్ ఆయన ఆ స్కూల్కి వెళ్ళాడు after many years, thirty years ఇప్పుడు అనుకుంటా, లేకపోతే ఎంతో ఏజ్ నాకు తెలీదు. ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆయన ఒక బెత్తిని తీసుకెళ్ళాడు. స్కూల్కి వెళ్తా కలెక్టరు తీసుకెళ్ళి పాత మాస్టర్ గారు పెద్ద ఆయన ముసలాయన ఒక ఆయన ఉంటే ఆయనకి దండం పెట్టి, మీ స్టూడెంట్ సార్, నన్ను ఒకసారి కొట్టండి సార్ మీకు బెత్తంతో, నా బెత్తం ఇస్తాడు మాస్టర్కి కలెక్టర్. అంటే ఏంటి ఆయన ఉద్దేశం ఏంటి? ఆ మాస్టర్ గారు చెప్పి నన్ను నడిపించాడు కాబట్టి నేను ఈ పొజిషన్కి వెళ్ళానని తెలియపరుస్తూ ఆయన చేత ఆ బెత్తంతో ఒక దెబ్బ తింటే కానీ నాకు మళ్ళీ ఆ రోజులు ప్రేమ ప్రేమించే రోజులు మళ్ళీ గుర్తొస్తాయని ఆయన చేశాడు. So that is the discipline, that is the life, that is the రియల్ కాలేజీలో ఉన్న మనం యొక్క జీవితం అది. అంతేగాని మనం పొజిషన్ ఉందని విర్రవీగితే లైఫ్ అనేది ఉండదు. ఏ పార్టీ ఎవరు కూడా వస్తుంటారు పోతుంటారు అన్నీ. Men may come and men may go. ఇప్పుడు చిన్నప్పుడు చదివాను బ్రూక్స్ అనే ఇది, men may come and men may go but Brooks is forever. మనిషి వస్తుంటాడు పోతుంటాడు, బట్ సెలయేరు అనేది ఎప్పుడూ ఉంటుంది. Is it correct or not? సెలయేరు ఉంటుందా లేదా? మనుషులు వస్తుంటారు పోతుంటారు, నది ఉంటుంది. నది ఎక్కడ ఉంటుంది? గుండ్లకమ్మ ఆడనే ఉంటుంది, కృష్ణా నది అదే ఉంటుంది, గోదావరి కూడా అంతే ఉంటుంది. కానీ ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. కానీ గోదావరి మీద సర్ ఆర్థర్ కాటన్ కట్టిన బ్రిడ్జి మాత్రం ఎవరు మర్చిపోలేరు. ఎందుకంటే ఆ ఊరు ఊరు నేను చూస్తే గోదావరి ఇళ్లల్లో వాళ్ళ ఫోటోలు కానీ, వాళ్ళ పా పాలేల్లో వాళ్ళ ఆయన యొక్క ఫోటో కానీ, అంటే ఎవరైనా కృషి చేసినప్పుడు దాన్ని ఎవరు మర్చిపోలేరు. ఆ కృషి కోసం మనం ఉద్యోగం కాకుండా మన యొక్క బాధ్యతగా నెరవే డ్యూటీలు చేస్తూ ఉంటా కూడా మనం చేసే కార్యక్రమాలు మంచి గుర్తింపు తీసుకొస్తాయి. ఇవన్నీ కూడా నైన్ టు సిక్స్టీన్ ఇయర్స్ స్టూడెంట్స్కి మనం ఏవైతే ట్రైనింగ్ ఇస్తామో, నైన్ టు సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకి తల్లిదండ్రులు ఏమి నేర్పిస్తారో అదే వాళ్ళ జీవితాన్ని నడిపిస్తాయి. అప్పుడు ఎవరు కూడా ఏ ఏ అధికారి కానీ, ఏ పాలిటీషియన్స్ కానీ, ఏ దేనికి సంబంధం లేదు, వాళ్ళ లైఫే డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని ఎవరు ఆపలేరు కూడా. ఇది మనం గుర్తించుకోవాలి. అంతేగాని వాడు ఇది లేకపోతే ఇది ఈ పార్టీ లేకపోతే ఆ పార్టీ ఈ పార్టీ అనేది పార్టీలు ఉంటాయి. నేను చూశాను, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి విత్ పార్టీసే. ఫస్ట్ ఎన్టీ రామారావు గారికి సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నాను నేను. సో అక్కడి నుంచి ఎంతోమందికి సీఎంలు కానీ ప్రైమ్ మినిస్టర్లు కానీ చేశాను నేను కంటిన్యూగా. So thirteen years with V I Ps only. ఇంటర్నేషనల్గా ఎవరో అమెరికా నుంచి వస్తాడు, వాడికి అమెరికన్ అంబాసిడర్కి పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్, రకరకాలు అదర్ కంట్రీస్ నుంచి కూడా. కర్జియా అని is from Afghanistan, అలాగే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఎక్కడి నుంచి వస్తుంటారు. యూకే యూకే ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ ఎవరైనా వస్తుంటారు, వాళ్ళకి మనం చేస్తాం. కానీ అవన్నీ యావరేజ్ థింగ్స్. ఎన్ని చేసినా ఏం చేసినా అల్టిమేట్గా what are you, నువ్వేంటి అనేది మనం తెలియపరచాలి. మన యొక్క మైల్ స్టోన్ ప్రతి వ్యక్తి కానీ, ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, నా మైల్ స్టోన్ ఏంది, నేను చేసిన దానికి. ఇప్పుడు ఆ ముగ్గురు అమ్మాయిలు పాడారు పాట, పాట పాడినా కానీ నాకు వెనకటి రోజులు గుర్తొచ్చేసింది. నా తెలుగు తల్లి అనే పాట చాలా బాగుంటుంది. అది ఆ రాగం లేకపోయినా కానీ ఆ చిన్న వయసులో పాడటం గ్రేట్. వాళ్ళు వాళ్ళ ఏజ్ నాకు తెలియదు కానీ బట్ గ్రేట్. సో ఆ విధంగా వచ్చి ఈ ఇంతమందిలో వచ్చి పాడటమే అది గ్రేట్నెస్. కంగ్రాట్స్ అమ్మా మీకు ముగ్గురికి, ఓకేనా? సో మిగిలిన వాళ్ళు కూడా అట్లా ఆ విధంగా ధైర్యంగా వచ్చి మాట్లాడాలి, పాడాలి, వాళ్ళ యొక్క కళని, వాళ్ళ యొక్క కెపాసిటీని అందరికీ తెలియపరచాలి. ఇది మనం ప్రతి యూత్కి తీసుకెళ్ళాలి. వాళ్ళని చూసి మిగిలిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నేర్చుకోవాలి. ఎస్ వాళ్ళు పెట్టారు కదా, వీళ్ళు వెంటనే మేము కూడా పాడతామనేది నేర్చుకోవాలి, తెలియపరచాలి. సో ఈ విధమైన లైఫ్ చిల్డ్రన్కి కానీ తీసుకెళ్తుంది. చిల్డ్రన్ ఎదిగి వచ్చినప్పుడు parents they are happy, parents కూడా హ్యాపీతో పాటు సంఘం, మన యొక్క ఊరు ఏదైతే ఉప్పుగుండూరు ఉందో, ఈ ఉప్పుగుండూరు కానీ ఊర్లో ఉన్న పెద్దలు కానీ అందరూ కూడా వాళ్ళని గౌరవిస్తారు. పిల్లలు చూడరా డిసిప్లిన్గా ఉన్నారు, బాగా చదువుతున్నారు, బాగా చేస్తున్నారని they will help, they will tell to the others. ఒకవేళ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరికైనా సరే they will tell about you. Me children గురించి, పిల్లల గురించి కంపల్సరీగా తెలియపరుస్తుంటారు. ఇది మనం ఇది ప్రాక్టికల్గా మనం కష్టపడితేనే వస్తుంది. బేస్లో మనం ఏదైతే చేస్తామంటే, బేస్ మీన్స్ గ్రౌండ్ లెవెల్లో మన యొక్క ఇంటి పునాది పిల్లర్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉందో మన బిల్డింగ్ సేఫ్. తుఫాన్ రాని, బహుశా ఉప్పుగుండూరులో తుఫాన్ అప్పుడా వాళ్ళకి ఏదో వచ్చింది అనుకుంటే కదా చిన్నప్పుడు నేను అరవై తొమ్మిదనా I'm kid అప్పుడు, అదే నేను ఫిఫ్టీ ఎయిట్ బాండ్ కాబట్టి కొద్దిగా చిన్న పిల్లలు, బట్ నాకు గుర్తుంది ఉప్పుగుండూరు తుఫాను, ఆ బ్రిడ్జ్ కూడా పడిపోయింది, రైల్వే ట్రాక్ కూడా పడిపోయింది పెద్ద, అంతే కదా అప్పుడే కదా కట్టింది ఇవన్నీ. ఎనివే, సో అటువంటి తుఫాన్లు ఎన్ని వచ్చినా కానీ ఊరు నిలబడింది, ఊర్లో యూత్ కూడా యాక్టివ్గా ఎదిగారు, అన్ని కష్టాల నుంచి బయటకు వచ్చినట్లే ఇది. అలాగే దివిసీమ అప్పుడు సెవెంటీ సెవెన్లో I think నేను ఇప్పుడు డిగ్రీ చదువుతున్నాను సెకండ్ ఇయర్. సో ఇట్లా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగిన, అంటే న్యాచురల్ కెలామిటీస్ ఏదైనా సరే విధి ప్రకారమో లేకుంటే మన యొక్క అన్ఫార్చునేట్ థింగ్స్ వల్ల కొన్ని జరుగుతాయి, జరిగినా కూడా మళ్ళా మనము నిలదొక్కుని ఎదుగుతున్నాం. సో మనం ఆ తర్వాత లేటెస్ట్గా కరోనా. సో ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి, తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ, మన హార్ట్ లంగ్స్ స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. హార్ట్ లంగ్స్ స్ట్రాంగ్గా ఉంటే ఏ అనారోగ్యం మనల్ని ఏమి చేయలేదు. నువ్వు కరోనా కావచ్చు, కరోనా వాళ్ళ తాత కానీ గ్రాండ్ ఫాదర్ కానీ ఉన్నా కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఇది గుర్తుంచుకోవాలి ప్రతి వ్యక్తి కూడా. హార్ట్ అండ్ లంగ్స్, ఎందుకంటే హార్ట్ అండ్ లంగ్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉందో blood and oxygen each part of the బాడీకి వెళ్తుంది. Blood and each part of the బాడీకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉండిపోద్ది. అట్లా పిల్లల్ని స్కిప్పింగు చిన్నప్పుడు ఆడేవాళ్ళు, కుందులు గుంట ఆడేవాళ్ళు, తొక్కుడు బిళ్ళ ఆడేవాళ్ళు. ఇప్పుడు అదేందో పెద్ద చండాలమైన ఆట అయిపోయింది, పనికిమాలిన ఆటలు వచ్చేసింది. పనికిమాలిన వీడియోలో ఆ గేమ్స్ చూసుకుంటే ఇదే ఏం గేమ్ ఆడుతున్నావు అంటే మా డాడీ ఇది ఇవ్వట్లేదు, ఫోన్ ప్యాడ్ ఇవ్వట్లేదు, సెల్ ఫోన్లో ఇది చూసలేదు అంటున్నారు. సో అవన్నీ మీటర్లు మనకి పిల్లలు ఎదిగే వయసులో నైన్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ లోపల నువ్వేం చేస్తావు కృషి, నువ్వు ఏ విధంగా అంటే ఈ six nine years to sixteen years అనేది just like that construction of పునాది and construction of pillars. So ఈ రెండు స్ట్రాంగ్గా ఉండి ఒక మంచి బిల్డింగ్ లేపటం అనేది nine to sixteen years parents అందరూ గుర్తుంచుకోవాలి. ఈ నైన్ టు సిక్స్టీన్ ఇయర్స్ని జాగ్రత్తగా, it's costliest period. ఆ కాస్ట్లీయెస్ట్ పీరియడ్ని మాస్టర్లు కానీ పేరెంట్స్ కానీ మిగిలిన ఎల్డర్స్ కానీ అందరూ కూడా గుర్తుంచుకుంటే డెఫినెట్గా they will be successful children, successful మన యొక్క ఊరు, ఈ ఊరికి మంచి పేరు తెచ్చే కెపాసిటీని వాళ్ళు సాధిస్తారు.
డెఫినెట్గా దాంట్లో డోకే లేదు. ఎందుకంటే మనము ఏజ్ కాదు, మనం చేసే అలవాట్లనే మనల్ని నిలుపుతాయి. అంతేగాని ఎవరైతే ఎక్కువగా సిగరెట్లో లేదా ఇట్లాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు they cannot lead the show. కరోనాలో చాలామంది ఎఫెక్ట్ ఇచ్చింది వాళ్ళకి, లంగ్స్, హార్ట్స్, హార్ట్ ఎవరికైతే వీక్గా ఉందో ఇమీడియట్గా ఎఫెక్ట్ ఇచ్చింది. అదే కదా లైఫ్లో కూడా చాలా నష్టమైన కార్యక్రమాలు దానికే జరుగుతుంటాయి. కాబట్టి మనము చేసిన చేయకపోయినా మనము రోజు వాకింగు, రోజు మన పనులు మనం, ఇవన్నీ కూడా మనం చెయ్యాలి. మన పనులు మనం అనుకోవచ్చు, సార్ బాగా చెప్తున్నారు మీకు, వాళ్ళు వీళ్ళు చేస్తారు, నాకు ఎవరు నా పనులు ఎవరిని చేయలేను, ప్రత్యక్ష సాక్షులు వీళ్ళే. ఎందుకంటే ఇప్పుడు కూడా చిన్నప్పటి నుంచి మా అమ్మ నేర్పించిన వల్ల నా బట్టలు నేనే ఉతుక్కుంటాను. ఇప్పటికి కూడా నేను ఎస్పీ లేదా ఎన్ని అనవసరం తీసి పక్కన పెడతాను. ఎందుకు చెప్తున్నానంటే మన యొక్క పని మనం చేసుకున్నప్పుడే స్ట్రాంగ్ ఉంటుంది. అంత మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆయన బట్టలు ఆయనే ఉతుక్కునేవాడు, తెలియదు మీకు. ఎందుకంటే నేను చూశాను, ఆయన మూడు గంటలకు రెండు నలభై ఐదుకి మూడు గంటలకు లేచి ఆయన కార్యక్రమాలు ఆయన చేసేవాడు. పొద్దున్నంత డిసిప్లిన్ లైఫ్, ఏడు గంటలకల్లా భోజనం చేసేవాడు. సాయంత్రం ఏడు ఏడు గంటలకి అంత ఎనిమిది గంటలకి వెంటనే ఒకవేళ ఆయనకి నిద్ర వస్తే ఆరున్నరకే నిద్రపోయేవాడు. ఆయనకి టైము అవన్నీ ఏమి లేదు, ఒక ఫెసిలిటీ అనేది లేదు. వరకు సోఫా మీద కూడా అంతే నిద్రపోతాడు. ఎవరు? ముఖ్యమంత్రి ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు సోఫా మీద కూడా ఇలా నిద్రపోతారు. ఆయన యొక్క నియమావళి అది, జీవిత ధ్యేయం సాధించడం కోసం ఎన్నో కృషి చేయాలని ధ్యేయం, అది మనం గుర్తుంచుకోవాలి. కొంతమంది పెద్ద వ్యక్తులు ఏదో ఎన్ని పాలిటిక్స్ ఇవన్నీ కాదు మనం చూడాల్సింది, గొప్ప వ్యక్తులు ఏమి చేశారు, ఎలా చేశారు, ఎందుకు వాళ్ళు ఎదిగారు అనేది మనం తెలుసుకోవాలి. ఈ మనం గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలు పొలిటికల్గా కష్టపడిన తర్వాత ఆయనకు ఆ ఛాన్స్ వచ్చింది ముఖ్యమంత్రి. అందుకే ఆయన ముఖ్యమంత్రిగా ప్రజాసేవ అందరికీ ఎంత చేయగలమో అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఒక health E H S, employees health service, ఇవన్నీ స్కీమ్స్, ఇవన్నీ కూడా హెల్త్కి సంబంధించినవి. మా దగ్గర కూడా డీజీ ఒక ఆయన ఎంతోమంది డీజీలు చేశారు. ఒక్క డీజే సో దొరగారు హెచ్జే దొర అని ఆయన ఇంట్రొడ్యూస్ చేశాడు. ఏదైనా సరే ఆరోగ్యం కానీ బాగలేకపోతే పోలీసులో ఆరోగ్య భద్రత ఇది. సో ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి వాళ్ళకి అటువంటి ఆలోచన రావడానికి కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి, శారీరక శక్తి, ఈ రెండు బాగుంటే ఆటోమేటిక్గా వాళ్ళ ఆలోచన విధానం బాగుంటుంది. వాళ్ళే నీరసంగా ఉంటే వాళ్ళు they cannot lead the show. ఇది మనం పిల్లలకి తెలియపరచాలి. మనం అనుకుంటాం మహాభారతం చూసాం, అవి చూసాం, అన్నీ చెప్తా ఉంటారు, తెగ చెప్తుంటారు కథలు. కానీ దాంట్లో ఏం చేశారు వాడు? ఎవరైనా సరే శత్రువుని కూడా గౌరవిస్తాడు. నేను ఎప్పుడు అనుకుంటాను, దుర్యోధనుడు అంటే రాక్షసుడు, అసలు ఎవడు లెక్క చేయడని. వాడు ఏమంటాడు అర్జునుడిని, మగతెముతో మత్స్యంత్రాన్ని కొట్టిన అర్జునుడు అన్నకి నీకేం అధికారం ఉందని దుర్యోధనుడిని అడగలేదంటాడు.
మగతిమితో మత్స్యంత్రాన్ని కొట్టినోడు. అంటే నీవు ధైర్యంగా నువ్వు సాధించి విలువిద్యలో నువ్వు యొక్క కెపాసిటీని చూపించి ఆ భార్యని తీసుకున్న తర్వాత వాళ్ళు పాండవులు కాబట్టి పంచాలి అనేది మామూలు ఉంది. సో ఆమెని ఆలిని ఓలిగా పెట్టడం ఎలా అని. కానీ శత్రువు దుర్యోధనుడికి ప్రియ శత్రువుడు లేకపోతే మెయిన్ శత్రువు ఎవరంటే అర్జునుడు. అర్జునుడి యొక్క గొప్పతనాన్ని అంటే శత్రువును కూడా అతను ఆ రోజుల్లో గుర్తించేవాళ్ళు, శత్రువు యొక్క గొప్పతనాన్ని గుర్తించేవాళ్ళు. మనకు అది ఉండదు. శత్రువు కనిపిస్తే ఈ నిట్ట చూస్తుంటారు సైడ్కి. కాదు, శత్రువు ఒకవేళ ఎదిగితే అంతకంటే ఎత్తుగా ఎదగటానికి ట్రై చేయాలి. అంతేగాని నీ యొక్క ఎదుగుదలని ద్వారా వాళ్ళకి పాఠాలు నేర్పించాలి. అంతేగాని నువ్వు వాళ్ళ మీద దిగులు పడో లేకపోతే మీద కుళ్ళుకోని ఇవన్నీ కూడా ఏమి చేయవు. ఇది మనం యువతకి నేర్పించాలి. పక్కనోడికి ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే ఓకే బాబు, పక్కనోడికి ఎన్ని వచ్చినాయి, ముప్పయా లేకపోతే నలభయా లేకపోతే యాభయా అరవయా, నీకెన్ని వచ్చినాయి, ఐదు తక్కువ, పది తక్కువ, పదిహేను తక్కువ. నెక్స్ట్ ఎగ్జామినేషన్స్కి ఆడి లెవెల్కి వెళ్ళిపో, లేకపోతే వాడిని బీట్ చేయి. సో దానికి నువ్వేం చదివావు ఏం చదవలేదు అనేది ఒక్కసారి వాడికి మన్నకి తీసుకొచ్చి చేయిస్తే ఆటోమేటిక్గా చదువుతాడు. అలాగే స్పోర్ట్స్లో నువ్వెందుకు పరిగెత్తలేకపోయావు అంటే you are not taking proper food, you are not practicing regularly. ఇవన్నీ కూడా తెలియపరిస్తే definitely will become a good sportsman. ఇవి మనము చిన్నప్పుడు ఏమి చేసామో అన్ని పనులు కానీ పెద్దోళ్ళు అందరికీ తెలిసి ఉంటుంది అన్నీ, ఆ పనులు కానీ పిల్లలతో మళ్ళీ అగైన్ స్టార్ట్ చేస్తే they will become a good children. అలాగే గుడ్ పే మన ఇంటికి వాళ్ళు మన యొక్క పేరుని నిలుపుతారు. ఇది మనం దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ కార్యక్రమము మన వాళ్ళు నేను ఊహించలేదు. ఇక్కడ మన సురేష్ ఇంత యాక్చువల్గా is is an advocate అనేది ఇప్పుడే విన్నాను నేను. ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, వెరీ గుడ్. నేను కూడా చూశాను, ఎందుకంటే పోలీసులో చేశాను, నలభై సంవత్సరాలు సర్వీస్ చేశాను నేను, జస్ట్ ఫార్టీ ఇయర్స్. ఇప్పుడు సిక్స్టీ సిక్స్ ఇయర్స్. ఒక చిరుకోలికి ఏంటంటే నేను కూడా I want to be an advocate. ఎందుకంటే అదేదో చూశాను, ఏంటది సినిమా వకీల్ సాబ్. వకీల్ సాబ్ చూసిన తర్వాత నాకు అనిపించింది చాలా సాధించాల్సింది ఉంది అనిపించింది. ఎందుకంటే పోలీసులో ఎన్నో చేసాం, అది వేరే లైఫ్. బట్ వకీల్ సాబ్ అనేది దాంట్లో చూశాను నేను. ఎందుకంటే లా చదివితే we will learn many things. Law చదివితే ఒక అధికారిగా మనం ఉండి అన్నీ చూసాం కాబట్టి లా చేసినప్పుడు న్యాయం గురించి ఎవ ఏమైనా ఎవరితోనైనా మాట్లాడగలిగే హక్కు వస్తుంది. అందుకు నేను అనుకున్నాను. అలాగే సురేష్ అది సాధించాలని, మిగిలిన యువతకి అతను మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ సభ్యులందరికీ, ఇక్కడున్న యూత్కి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.